హలో అండి. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే ఇది సండే వీడియో అనమాట. ఇంకా సండే వచ్చిందంటే చాలు ఇంకా ఎలాగో మార్నింగ్ ఖచ్చితంగా టిఫిన్ అయితే చేస్తాను. లేట్‌గా లేస్తారని కాకుండా కొంచెం త్వరగానే లేపేదానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంకా ఈ 2 మంత్స్ అయితే పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదా! ఇంకా హాలిడేస్ ఇచ్చేసిన తర్వాత కాలేజ్‌కి వెళ్ళేదానికి పిల్లలు చాలా బద్ధకిస్తారు. ఇంకా చిన్నపిల్లలు లాంటిది లేసి మనం రెడీ చేస్తే కాలేజ్‌కి వెళ్ళిపోతారు స్కూల్‌కి వెళ్ళిపోతారు. కానీ ఇంకా పెద్ద పిల్లలు బాగా 9, 10 వరకు పడుకొని లేసేదానికి చాలా బద్ధకం అనమాట. ఇంకా నేను మార్నింగ్ అయితే దోశ చేసేసాను. ఇంకా దోశ చేస్తే చట్నీ చేస్తే దానికి సైడ్ మాత్రం గొడ్డు కారం ఉండాల్సిందే. మార్నింగ్ టిఫిన్‌ది వీడియో మిస్ అయిందండి. ఉండాల్సిందే. ఇంకా టిఫిన్ అయిపోయిందిలే సరే ఇంకా సంగటి ఏదైనా చేసుకుందాం చాలా రోజులు అయిపోయింది అనేసి అనుకుంటే లేదు. సండే వచ్చిందంటే ఇంకా బగారా రైస్ అన్నా అడుగుతారు. లేదంటే ఎక్కువ బిర్యానీ అన్నా అడుగుతారు. అది ఎందుకో వారానికి మనం ఒకవేళ ఫ్రైడే తిన్నా కూడా 1 డే గ్యాప్ వచ్చినా కూడా సండే వచ్చిందంటే చాలు నాన్ వెజ్ అడుగుతారనమాట. ఇంకా పిల్లలు అడిగినమ్మటే ఏదో ఒకటి చేయాలి కదా! ఇంకా అందుకనేసి నేను నా వర్క్ అయితే గబగబా కంప్లీట్ చేసుకునేసేసి బగారా రైస్ అయితే చేసేసాను. చికెన్ బగారా రైస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అల్లం పేస్ట్ విషయానికి వస్తే మాత్రం నేను ఎప్పుడైతే బగారా రైస్ కానీ బిర్యానీ కానీ చేస్తానో అప్పటికప్పుడే నేను ఫ్రెష్గా చేసి పెట్టుకుంటాను. ఇంకా డైరెక్ట్గా నేను చేసి పెట్టి స్టాక్ పెట్టిందైతే బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ నేనైతే వేయను. అది మనం అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటేనే ఆ టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. ఇంకేదైనా బై మిస్టేక్లో కొంచెం మనం చేసినా కొంచెం మిగిలినా కూడా ఆ 1 వీక్లో కంప్లీట్ అయ్యేలా చూసుకుంటాను అనమాట. ఎందుకంటే దాని ఫ్లేవర్ మారిపోతుంది, దాని టేస్ట్ మారిపోతుంది. ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెం త్వరగా చేశానని నేనైతే టిఫిన్ స్కిప్ చేసేసి డైరెక్ట్గా వేడిగా అన్నం చేసుకొని కొంచెం అన్నం అయితే తినేసాను. ఇంకా పల్లెకైతే వెళ్ళాను అనమాట అక్క దగ్గరికి. ఇంకా అక్క ఇంకా మధ్యాహ్నం తినలేదు, అదే మధ్యాహ్నం ఇంకా తిన్నావో లేదో అనేసి ఏం చేసిందంటే కారం దోశలు అయితే వేసేసింది. ఇంకా అప్పటికే టైం 3:30 అయిపోయింది. ఇంకా సరే అనేసి ఇద్దరం సరి 2 దోశలు తినేసి ఇంకా ఎనుములకి కసువు కోసేదానికైతే కైలకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్క అయితే అక్క నువ్వు కోస్తా ఉండు నేను తీస్తాను అన్నాను. మామూలుగా అయితే మా పాప వచ్చి మేము చేస్తూ ఉంటే మాకు వీడియో తీస్తుందన్నమాట. ఇంకా ఆ రోజైతే రాలేదు, నేను మా వారిద్దరు వచ్చాము. ఇంకా ఆయనైతే వర్క్లో ఉన్నారు బిజీగా. ఇంకా సరే అనేసి అక్క చేస్తూ ఉంటే నేను ఎత్తాను. ఇంకా ఉండే ఎనుములకు పెద్ద ఎనుములకు మాత్రమే ఇది వేస్తాము, ఇంకా చిన్న వాటికి సపరేట్ అనమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.